దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని మానక నిత్యము ప్రార్థిస్తున్నాం. యేసయ్యకే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం యెహెజ్కేలు 36:11. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో చూడండి. గత జీవితంలో, నీ జీవితంలో శ్రమల చేత, కష్టాల చేత, ఇబ్బందుల చేత సతమతమైపోయి అశాంతిలో ఉన్నావేమో. అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఇదిగో, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేస్తాను. అధికమైన మేలులు, భూ సంబంధమైన ప్రతి ఒక్క అవసరత తీర్చడానికి దేవుడు నీకు అధికమైన మేలు చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీ అంతరాత్మలో దేవుని గురించి భయం ఉంటే, నీ ప్రభు నీ జీవితంలో ఎంత ప్రేమిస్తున్నారంటే, నీవంటే ఆయనకి ఎంతో ఇష్టం, చాలా ఇష్టం, ఎంతో ప్రేమ. కాబట్టి ఆయన ప్రేమ కొరకు మనల్ని మనం దిద్దుకుందాం. ఇంత మంచి దేవుని మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులం. కాబట్టి మనలో ప్రతి ఒక్కరము కూడా దేవునిని ప్రేమించేవారుగా ఉండాలి. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్న దేవాతి దేవుడు మన పట్ల ఎంత అద్భుతాలు చేస్తున్నారంటే చెప్పలేం. ఈ కడవరి దినాల్లో భయంకరమైనటువంటి దుర్దినాలు, వ్యాధులు, ఎక్కడ చూసినా ప్రమాదాలు అయినప్పటికీ దేవుడు నీ మీద శ్రద్ధ నిలిపి నిన్ను కాపాడి ఆదరిస్తూ ఉన్నారు. ఆయన ఎంత గొప్ప దేవుడు చూడండి. ఎప్పుడైతే ఆయన మనకి సహాయము మేలు చేస్తారో అప్పుడు మన దేవుడంట మనకు దేవుడై ఉన్నారని మీరు తెలుసుకుంటారు. మరి మనకు ఆయన దేవుడై ఉన్నట్లు మనం తెలుసుకోవాలంటే ఎంత గొప్ప దేవుడు. నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారు. దేవుడు మన పట్ల అద్భుతాలు చేసినప్పుడే కదండి ఆయనకి మహిమ. ఇశ్రాయేలు ప్రజలకు అనేక మార్లు అనేక భయంకరమైన పరిస్థితులు ఎదురుపడినప్పుడు, ప్రమాదాల్లో చిక్కుకుపోయినప్పుడు దేవుని వైపు చూడగా నేను దేవుణ్ణి అయి ఉన్నానని ఆయన నిరూపించుకొని తన ప్రజల పక్షంగా వ్యాజ్యమాడారు. మరణాల్లో కాపాడారు, సమస్యల్లో ఆదరించారు, ఐగుప్తి బానిసత్వం నుంచి బయటకు తీశారు.
వారికి మాంసం కావాలంటే పూరేళ్లు కురిపించారు, నీళ్లు కావాలంటే బండ నుంచి నీళ్లు ఇచ్చారు. ఐగుప్తు దేశాన్ని నుంచి వచ్చేటప్పుడు వారు ఎర్ర సముద్రము వారికి అడ్డుగా ఉంటే, శత్రువులు వెనక పరిగెట్టుకొస్తూ ఉంటే, తరుముతుంటే, దేవాతి దేవుని యొక్క మహాశక్తి వలన మోషే గారి ద్వారా ఆ యొక్క సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల చేసిన దేవుడు. మరి నీవు ఆయన్ని ప్రేమిస్తున్నావా? నీ జీవితంలో ఏ శ్రమ చేత నీవు కృంగి ఉన్నావు, ఏ బాధ చేత కృంగి ఉన్నావు? నీ దేవుడు నీ పట్ల అద్భుతాన్ని చేయగల దేవుడు. నమ్మకముందా ప్రియ సహోదరి సహోదర? నమ్ముట నీ వలనైతే నమ్మేవారికి సమస్తము సాధ్యం. కాబట్టి దేవునికి భయపడదాం. ఆయన మన నుంచి కోరుకునేది ఆయన యందు భయభక్తులు మాత్రమే. ఆ జీవితాన్ని మనం కలిగి ఉంటే తప్పక దీవింపబడతాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా దేవ యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. తండ్రి, నీ ప్రేమకు అంతం లేదు. నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను, పొగుడుకుంటున్నాను ప్రభువా. నీపై ఆధారపడిన వారిని నువ్వు ఎప్పుడు విడవలేదు, సిగ్గుపడనివ్వలేదు. సర్వ ప్రపంచాన్ని కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి దేవా. నీకు అసాధ్యం లేదు. అవును తండ్రి, నీపై ఆధారపడిన వారిని నీవెప్పుడు కూడా విడవని ఎడబాయని దేవుడు. నీ దాసులను దాసులను కాపాడండి. అలాగే వ్యాధి బాధలతో, కష్ట నష్టాలతో, ఇరుకు ఇబ్బందులతో, సమస్యలతో ఉన్న ప్రతి బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే ప్రభువా. మారని దేవుడు, మార్పు లేని దేవుడు, నీ సన్నిధి కాంతి నీ ప్రజలకు దయచి మహిమ పొందు. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.